హాయ్ ఫౌండర్స్, మన కంపెనీ గురించి, onpassive గురించి, మన కంపెనీ తీసుకుంటున్నటువంటి డెసిషన్స్ గురించి, ఈ రోజు వరకు మన కంపెనీ ప్రపంచానికి ఎటువంటి సిద్ధాంతాలతో ముందుకు రాబోతుంది, ప్రతి ఒక్క మనిషి మనుగడకు కూడా ఎటువంటి ఉపయోగకరం అవుతుందనే దాని మీద మనకు ఒక చిన్న వివరణ. ఎన్నో వేల వీడియోలు, ఎన్నో వేల ఆడియోలు, ఎన్నో వేల మెసేజెస్ని మనం చాలా రకరకాల వాట్సాప్ గ్రూప్స్లో, మన onpassive గ్రూప్స్లో మనం చూస్తూనే ఉన్నాం. సోషల్ మీడియా మొత్తం వైరల్ అవుతుంది. బట్ మనకి ఇక్కడ ఈరోజు తెలిసింది ఏంటంటే మన company onpassive is a new innovative company అని. అంటే ఒక వినూత్నమైన పద్ధతిలో ప్రపంచానికి పరిచయం కాబోతోంది. అది కూడా we are so in it to win it అనే ఒక పెద్ద స్లోగన్తో. అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ఆన్ ప్యాసివ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా గెలవడానికి సిద్ధంగా ఉన్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. అటువంటి ఆ కొటేషన్ కోసం మీ అందరి కోసం ఈ వివరణ ఈ ఆడియో ద్వారా మీకు అందించబోతున్నాను. ఇది తప్పకుండా my dear friends, ఇది ఫీడ్ చేసుకోండి, సేవ్ చేసి పెట్టుకోండి. onpassive అంటే ఇంతే. onpassive అంటే మనం ఎన్నో ఎన్నో గంటల తరబడి మాట్లాడవచ్చు, కానీ ఒక కేవలం ఒక కొన్ని నిమిషాలు, ఒక రెండు మూడు నిమిషాల్లోనే మీకు అర్థమయ్యే విధంగా ఈ ఆడియో రూపం తయారు చేయడం జరిగింది. కేవలం పదే పదే విషయాలు మీ ముందు పెడుతున్నాను. ఇది చాలు మనకు onpassive అంటే ఏంటని మనం చెప్పడానికి, రైట్? మనకు వారెన్ బఫెట్ అనే ఒక గొప్ప ఒక ఒక గొప్ప సైంటిస్ట్ అనమాట. వారెన్ బఫెట్ అనే అతను ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. అతను మనకి ఇచ్చినటువంటి ఒక మేధావి ఇచ్చినటువంటి ఒక గొప్ప స్లోగన్ ఏంటంటే, మీరు నిద్రపోతున్నప్పుడు డబ్బు సంపాదించే మార్గం మీకు కనిపించకపోతే మీరు చనిపోయే వరకు పని చేస్తారు అన్నారు. ఎక్సలెంట్ కోట్ ఇది. ఇది ప్రతి ఒక్క మనిషి కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఒక్కసారి మనిషి జన్మ వస్తుంది, మనం చనిపోయిన తర్వాత మళ్ళీ పుడతామో లేదో ఎవరికి తెలియదు. కాబట్టి ఉన్న ఒక్క జీవితాన్ని అద్భుతంగా మలుచుకోవాలంటే మనం మనకు సరైన రీతిలో మనం ఉన్నామో లేదా, మనం పోతున్నవే కరెక్టా కాదని చెప్పేసి మనం ఆలోచన చేసే టైం ప్రతి ఒక్క మనిషికి వచ్చింది. నేడు ఉన్న టెక్నాలజీ ఎంతమందికి సరిపోతుంది, ఈ టెక్నాలజీని ఎంతమంది బతకగలుగుతున్నారు అనేది చాలా ప్రశ్నార్థకం. కాబట్టే చాలా పెద్ద పెద్ద జైంట్ కంపెనీలు జైంట్ కంపెనీలుగా ఎదుగుతున్నాయి. ప్రజలు మాత్రం వాడుకుంటున్న వినియోగదారులు అందరూ కూడా కస్టమర్లుగానే మిగిలిపోయారు. దీనికి ఒక రూపం రూపం తీసుకొచ్చింది మన onpassive. అందుకోసమే వారెన్ బఫెట్ గారు ఎప్పుడు చెప్పారు, మీరు నిద్రపోతున్నప్పుడు డబ్బు సంపాదించే మార్గం మీకు కనిపించకపోతే మీరు చనిపోయే వరకు పని చేస్తారు అని. ఓకే, అలా చేయడానికి ఆటోమేట్ చేయడమే ఆటోమేట్ చేయడమే ఏకైక మార్గం. మరియు ఏ ద్వారా ఏ ద్వారా కాకుండా ఆటోమేట్ చేయడానికి మంచి మార్గం ఏమిటి? Artificial intelligence. Okay, అర్థమైందండి. అలా చేయడానికి ఆటోమేట్ చేయడమే ఏకైక మార్గం. మరియు ఏఐ ద్వారా కాకుండా ఆటోమేట్ చేయడానికి మంచి మార్గం ఏమిటి? ఓకే, రైట్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే వ్యవస్థలో ఉంటే మాత్రమే మనిషి మనుగడ అతనికి తెలియకుండా అతని వ్యాపారం ముందుకు వెళుతుంది, ప్లస్ అతనికి తెలియకుండా అతని ఆదాయం సంపాదించి తెచ్చిపెడుతుంది. అలాంటి గొప్ప వినూత్నమైనటువంటి ప్రయోగమే onpassive. కాబట్టి మనం సక్సెస్ఫుల్గా మార్కెట్లోకి వస్తున్నాం. లాభం పొందడానికి ఇతర వ్యవస్థలు లేదా మార్గాలు అవసరం. మీ విజయవంతమైన వ్యాపారాన్ని నిర్మించడానికి ఇక్కడ పది పదార్థాలు ఉన్నాయి. ఓకే, టెన్ ప్రిన్సిపల్స్ మన కోసం ఎదురు చూస్తున్నాయి. ఒకటోది ఏంటంటే వ్యాపారాన్ని అమలు చేయడానికి ప్రతి ఒక్క సాధనం అవసరం. ఇది గుర్తుపెట్టుకోండి my dear friends, వ్యాపారాన్ని అమలు చేయడానికి ప్రతి ఒక్క సాధనం అవసరం. దానికి ఆన్సర్ ఏంటంటే సరసమైన ధరలో ఒక పైకప్పు క్రింద అవసరమైన అన్ని ఉప ఉపకరణాలు, స్టోర్ స్టార్టర్స్ కోసం ఈమెయిల్, ఫనెల్స్, ల్యాండింగ్ పేజీలు, వెబినార్ ప్లాట్ఫారం, డొమైన్ హోస్టింగ్, ఇంకా చాలా ఎక్కువ. ఈ ఇవన్నీ ఉంటే తప్పించి మనం వ్యాపారాన్ని అలా ఒక సాధనంగా మనం తీసుకురాకపోతే అది ఎక్కడ కూడా సక్సెస్ఫుల్గా ఉండదు అనమాట. ఇవన్నీ ఇమిడి ఉంటేనే ఆ వ్యాపారం అద్భుతం. కాబట్టి నంబర్ టూ, ఏఐ సాంకేతికత అత్యుత్తమమైనది. నిజంగా ఆటోమేటెడ్ బిజినెస్ ప్లాట్ఫారంలో తప్పనిసరిగా మీకోసం, మీ వ్యాపారం కోసం twenty four bar seven three sixty five days పనిచేసే ఏఐ ఉండాలి. ఇది మనం గుర్తించాలి ప్రతి ఒక్కరు కూడా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉందండి. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎంతమంది జనాలు బతుకుతున్నారనేది పెద్ద ప్రశ్నార్థకం. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఎన్నో జైంట్ కంపెనీస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వినియోగించుకుంటున్నాయి. బట్ ఎంతమంది కస్టమర్స్, ఎంతమంది పబ్లిక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వినియోగించుకుని సక్సెస్ అవుతున్నారు? ఎవ్వరు కూడా సక్సెస్ అయిన దాఖలాలు లేవు. కాబట్టి ఈరోజు మన onpassive company artificial super intelligence ద్వారా, డిస్రప్టివ్ టెక్నాలజీ ద్వారా సాం నూతన సాంకేతికతతో ప్రపంచానికి పరిచయం కాబోతోంది ఒక వినూత్నమైన పద్ధతిలో. దాని ద్వారానే twenty four bar seven three sixty five days మన కోసం పనిచేసే అటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకే ఒక్కటి ఉంది, అది మన onpassive. ఇది చాలా గొప్పగా చెప్పుకునే విషయం. నంబర్ థర్డ్ వన్, మీకోసం ప్రకటనలు అండ్ మార్కెటింగ్ పూర్తయ్యాయి. ఇది ఒక గొప్ప విషయం. ఏ కంపెనీ కూడా మన కోసం అడ్వర్టైజ్మెంట్ ఇవ్వదు, మన కోసం మార్కెటింగ్ చేయదు. ఏ కంపెనీ అయినా కానీ ఒక ప్లాన్ తీసుకొస్తుంది, ఆ సంబంధించినటువంటి ప్లాన్ తగ్గట్టుగా అడ్వర్టైజ్మెంట్లు మనమే ఇచ్చుకోవాలి, మార్కెటింగ్ కూడా మనమే చేసుకోవాలి. మనం ఎంత కష్టపడితే అంత ఫలి ఉంటుంది, అంతే తప్ప వేరే మనం ఆశించే అవసరం లేదు. రోజంతా కష్టపడినా ఈ రోజు నాకు ఒక ఐదు వందలు వెయ్యి వస్తుందని ఆశపడవచ్చు తప్పించి ఈ రోజు నాకు లక్ష వస్తుంది, పది లక్షలు వస్తుందంటే పోరా మూర్ఖుడా అంటారు. కాబట్టి ప్రపంచంలో ఎక్కడ ఈ అవకాశం లేదు. మనకున్న ఒకే ఒక అవకాశం మన ఆన్ ప్యాసివ్లో onpassive తీసుకొస్తుంది ఏంటంటే మీకోసం అడ్వర్టైజింగ్ అండ్ మార్కెటింగ్ కూడా కంప్లీట్ చేయబడ్డాయని చెప్పారు. అద్భుతం అండి. ఇంకా మనకు స్టార్టప్ కంపెనీలో మనకి ఇంత అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుందంటే we are really winners. నిజంగా స్వయం చాలకంగా ఉండాలంటే అడ్వర్టైజ్మెంట్ అడ్వర్టైజింగ్ మరియు మార్కెటింగ్ సరసమైన ధరకు అందుబాటులో ఉండాలి. మీకోసం పూర్తి చేయాలి. హ్యాండ్స్ ఫ్రీ అంటే మన ప్రమేయం లేకుండా, మనం మార్కెట్లో ఏది కూడా తీసుకుపోకుండా ఒక సరసమైన ధరకు, అంటే ప్రపంచంలో దొరికే వాటికంటే అతి తక్కువ ధరతో మన దగ్గర ఉన్న వస్తువులు ప్రపంచానికి అందుబాటులో ఉండడం ఒకటైతే, ప్లస్ మనకు అందుబాటులో ఉండాలి మరియు మన కోసం పూర్తి చేయాలి. అంటే it's a done deal project అనే దానికి ఇది ఒక నిదర్శనం.
onpassive ఎందుకు డన్డిల్ ప్రాజెక్ట్ అంటే మన ప్రమేయం లేకుండా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లేదే హ్యాండ్స్ ఫ్రీ సబ్జెక్ట్. కాబట్టి మనది it's a big project of hands free project. కాబట్టి ఇక్కడ ఒకటి మనము యాక్సెప్ట్ చేయొచ్చు. నంబర్ ఫోర్త్ పాయింట్, మీ వ్యాపారం కోసం హామీ ఉన్న సందర్శకులు అండ్ సైనప్లు. అంటే మన వ్యాపారం కోసం కస్టమర్స్ కస్టమర్స్ ఉండాలి, ప్లస్ సైనప్స్ ఉండాలి. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి మనం తీసుకొస్తాం? మనం మార్కెట్లోకి వెళ్తేనే వస్తాయి. కానీ మన ప్రమేయం లేకోకుండా మన కోసం onpassive artificial intelligence work చేస్తుందండి. It's an beautiful beautiful project. ఎందుకంటే మన కోసం లోపలికి ఆన్ ప్యాసివ్లో సైన్ అప్ అయ్యే ప్రతి ఒక్క కస్టమర్ కోసం కూడా onpassive company artificial intelligence ద్వారా, ఆటోమేషన్ ద్వారా మన కోసం బిజినెస్ని చేసి పెడుతుంది. ఇది బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ థింగ్. కాబట్టి మన కోసం సందర్శకులు రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా సైనప్లు కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు. ఎవరూ రిక్రూట్ చేయాల్సిన అవసరం లేదు. మీ వ్యాపారానికి సందర్శకులను, సైనప్లను స్వయం చాలకంగా పంపండి, పంపగలుగుతుంది మన onpassive. బహుశా తొంభై ఐదు శాతం లేదా అంతకంటే ఎక్కువ మందికి అతిపెద్ద అడ్డంకి. ఇది చిన్న విషయం కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కంపెనీకి కూడా ఇది ఎదురు దెబ్బ అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే onpassive దెబ్బకి ప్రతి ఒక్క బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆకర్షించబడి మనకు ట్రాఫిక్ని ఇవ్వడమే కాకుండా ఆటోమేషన్లో మనకు ఇన్కమ్ సోర్స్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే రైట్, అదే చెప్తున్నానండి. ఆ ఐదో పాయింటే నిరంతర అవశేష ఆదాయం, అంటే unlimited residual income. Unlimited residual income. మీరు వేలు కూడా ఎత్తకుండానే రోజు తర్వాత, సంవత్సరం తర్వాత స్వయం చాలకంగా నిరంతర ఆదాయాన్ని అందించే పరిహార ప్రణాళిక మీ వారసులకి వదిలివేయవచ్చు. It's a generations plan అండి. దాదాపుగా మనకి మన సీఈఓ గారు గర్వంగా చెప్పారు, ఒక ఐదు ఆరు తరాలు మీ తర్వాత వాళ్ళు ఆర్థిక స్వేచ్ఛతో ఎదు హ్యాపీగా జీవించగలుగుతారు ఈ భూమి మీద అని చెప్పేసేటువంటి పెద్ద ప్రాజెక్ట్లో మనం ఫౌండర్స్ దీన్ని గర్వంగా మనం తెలుసుకోవాలి. రెసిడ్యువల్ ఇన్కమ్ అంటేనే పవర్ఫుల్ అండి. ఆ రెసిడ్యువల్ ఇన్కమ్ ఏంటంటే మీరు మీరు వేలు కూడా ఎత్తకుండానే, మన ప్రమేయమే లేకోకుండా, వ్యాపారంలో మన ప్రమేయమే లేకోకుండా మన కోసం మన అకౌంట్ ద్వారా మన కంపెనీనే మనకు ప్రతిరోజు ప్రతి క్షణం కూడా వర్క్ చేసి మనకి రెసిడ్యువల్ ఇన్కమ్ని తీసుకొచ్చి పెడుతుంది. ఇది బ్యూటిఫుల్, వండర్ఫుల్ అండ్ అందుకే ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఆన్ ప్యాసివ్లోకి రాగలుగుతారు. వారందరికీ కూడా వాళ్ళ ప్రమేయం లేకోకుండా వాళ్ళకి ట్రాఫిక్ని తీసుకురావడమే కాకుండా ఆ ట్రాఫిక్ ద్వారా వాళ్ళకి బిజినెస్ని తేవడమే కాకుండా ఆ బిజినెస్ ద్వారా వచ్చే ఇన్కమ్ని పంచడం కూడా జరుగుతుంది. ఇది అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్. రైట్, నెక్స్ట్ సిక్స్ వన్ అండి, hands free work place. Hands free work place. మీరు మీ ఖాతాను సెటప్ చేసి మీకు నచ్చిన ప్యాకేజీని ఒకసారి మాత్రమే కొనుగోలు చేయాలి.
మన పాకెట్ నుంచి ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల జనాభా ఎవరైనా సరే, ప్రపంచంలో నెట్ యూస్ చేసేవాళ్ళు ఎవరైనా సరే, ఎన్ని కోట్ల మంది అన్నా ఉండొచ్చు, ఎన్ని కోట్ల మంది అన్నా రావచ్చు, ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ప్రతి ఒక్క కస్టమర్కి కూడా onpassiveలో చోటు అనేది ఖాయమైపోయింది. ఎవరైనా రావచ్చు. అంత ఈజీ వర్క్ ప్లేస్ మన దగ్గర ఉంది, హ్యాండ్స్ ఫ్రీ వర్క్ ప్లేస్. ఏమంటే పాకెట్ నుంచి ఒకసారి మాత్రమే మనం మనకు నచ్చిన ప్యాకేజ్ని మనము కొనుగోలు చేస్తాం. onpassiveలో ఉన్నది అది కొనుగోలు చేసిన ఒక్కసారి మాత్రం చేసిన వెంటనే సిస్టమ్ మిగిలిన వాటిని చేస్తుంది. మిగిలిన ఏ ప్యాకేజ్ ఇచ్చినా కూడా సిస్టమే చేసుకుంటుంది అనే అర్థంలో స్వయం చాలకంగా ఉంటుంది. ఫీడ్లింగ్ లేదు, అన్ని బిట్లను కనెక్ట్ ఎలా చేయాలో గుర్తించడానికి ప్రయత్నిస్తున్నారు. అద్భుతం అండి ఇన్ఫర్మేషన్. నంబర్ సెవెంత్ పాయింట్, ప్రపంచవ్యాప్త యాక్సెస్. ప్రపంచవ్యాప్త యాక్సెస్ ఆల్రెడీ మనం ఇప్పుడు మన onpassive కంపెనీ మైగ్రేషన్ కంప్లీట్ చేసుకుంది, రీస్ట్రక్చరింగ్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకుంది, అన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకుని కంపెనీ ఇప్పుడు మనకు ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా యాక్సెస్ అంటే ఎక్కడి నుంచి, ఏ లొకేషన్ నుంచి, ఏ దేశంలో నుంచైనా సరే కస్టమర్లు వచ్చినా ఎక్కడెక్కడ ఎవరెవరు కరెక్ట్గా ప్లగ్ఇన్ అవుతున్నారు, ఏ లింక్ ద్వారా అవుతున్నారు అనేదాన్ని మనకి నీట్గా క్లియర్గా మన వెబ్సైట్ డాష్ బోర్డ్లోనే మనకు క్లియర్గా కనిపించే విధంగా డిజైన్ చేయడం జరిగింది. దాన్ని ఓ ట్రాకర్ అని అంటారు. ఓకే, ఆ ట్రాకర్ అప్లికేషన్ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, ఆటోమేషన్ ద్వారా మనకు ప్రపంచవ్యాప్తంగా యాక్సెస్ని మనకి చూపించబోతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి వారి స్థానంతో సంబంధం లేకుండా ఒక ఖచ్చితమైన సిస్టమ్ని తప్పనిసరిగా అందుబాటులో ఉంచు ఉంచుతుంది. కేవలం ఇంటర్నెట్కు ప్రాప్యత. ఇంటర్నెట్ను అందుకే మనం అన్నాం we are going to shake the internet అని చెప్పేసి. రైట్, నంబర్ ఎనిమిదోదండి, నిధులు అండ్ ఉపసంహరణ సులభం. Funding and withdrawal easy, withdrawal access easy. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రతి ఒక్క మనిషి కూడా ప్రతి ఒక్క బిజినెస్ చేయొచ్చు, కానీ మనకు కావాల్సిన ఫండింగ్ సరిపడేంత ఫండింగ్ మనకు రాగలుగుతుందా? తర్వాత మనం కష్టపడేంత డబ్బు మనకు రాగలుగుతుందా? మనం విత్డ్రా చేసుకునే సౌకర్యం కలుగుతుందా? ఎక్కడెక్కడ కలుగుతుంది అని చెప్పేసి ఒక ప్రశ్న వేయడం జరిగింది. ఆ ప్రశ్నకి మన కంపెనీ రెండు వందల ఇరవై ఐదు దేశాల్లో పూర్తి స్థాయిలో ఉంది. ఎక్కడ ఏ దేశంలో ఉన్నా కూడా మనము అక్కడ మనకున్న డబ్బుని, మన వ్యాలెట్లో ఉన్న డబ్బుని మనము ఏ దేశంలో ఏ కంట్రీలో సరే మనము యాక్సెస్ చేసి తీసుకోవచ్చు. డిజిటలీ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే మనకు విత్డ్రాల్ విత్డ్రాల్ పెట్టుకున్నా సరే మన onpassive debit master card ద్వారా మనం విత్డ్రాల్ పెట్టుకున్నా సరే క్యాష్ డ్రా చేసుకుని పెట్టుకోవచ్చు. కాబట్టి మీ ఖాతాకు నిధులు సమకూర్చడం సులభం. మీ బ్యాక్ ఆఫీస్ వ్యాలెట్లో కనిపించే విధంగా మీ నిధులను ఉపసంహరించుకోవడం కూడా అంతే సులభం. ఎక్సలెంట్ అండి. అందుకే మనకి ఇక్కడ బ్యాక్ ఆఫీస్లో మొత్తం బ్యాక్ ఆఫీస్ అంటే ఏంటి, మన O wallet is a back office. మన వ్యాలెట్లో కనిపించే విధంగా మీ నిధులను ఉపసంహరించుకోవడానికి కూడా అంతే సులభం అంట. మనం చాలా ఈజీగా, డెడ్ ఈజీగా మన వ్యాలెట్ నుంచి మనము అమౌంట్ని విత్డ్రా చేసుకునేకి చాలా ఈజీ యాక్సెస్ ఇచ్చారు ప్రపంచవ్యాప్తంగా. అందుకే onpassive అంటే it's an historical అన్నారు యాష్ గారు. రైట్, నెక్స్ట్ నైన్త్ వన్ అండి, మీ డబ్బు మీ మార్గం. Yes, your money your way. ఈజీగా చెప్పారు. మీకు రావాల్సిన ఏదైనా డబ్బు మీకు అందుబాటులో ఉండాలి, దానికి మీ ద్వారా మాత్రమే యాక్సెస్ ఉంటుంది. మనకు వచ్చే డబ్బు ఏదైతే ఉంటుందో అది మన వ్యాలెట్లోనే ఉంటుంది. ఆ డబ్బుని మనము విత్డ్రాలు పెట్టుకోవచ్చు, మనం యూస్ చేసుకోవచ్చు. అది మన ఇష్టం, మన డబ్బు మన ఇష్టం, మన బిజినెస్, మన ట్రాఫిక్, మన ఇన్కమ్, మన డబ్బు మన ఇష్టం, మనం ఏదైనా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం మనం చెప్పబడింది. కాబట్టి మీరు కోరుకున్న విధంగా మీరు ఎక్కడ చేయవచ్చు, ఎక్కడ చేయొచ్చు. మీకు కావాల్సిన విధంగా డబ్బు మీ స్థానిక కరెన్సీ లేదా డిజిటల్ కరెన్సీ వెంటనే ఉప ఉపసంహరించుకోవడానికి అందుబాటులో ఉంటుంది. చెల్లింపు పొందడానికి రెండు వారాలు, ముప్పై రోజులు లేదా అంతకంటే ఎక్కువ కాలం వేచి ఉండాల్సిన అవసరం లేదండి. It's a miracle thing. మనము డబ్బు విత్డ్రా పెట్టుకోవడానికి మనకు రెండు రోజుల తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది, లేదా వారం తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది, ముప్పై రోజుల తర్వాత తీసుకోవాల్సి వస్తుంది, లేదా ఇంకొన్నాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది, మేము పెండింగ్లో పెట్టాం. ఇటువంటి కారణాలు సాకులు లేకుండా మనకు కావాల్సిన డబ్బుని మనము ఇన్స్టాంట్ పేఅవుట్గా తీసుకోవచ్చు, ఆన్ the spot. కొన్ని నిమిషాల వ్యవధిలోనే మనం మన డబ్బుని ఉపసంహరణ చేసుకునే సౌకర్యం కూడా మన onpassiveలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్ కూడా మన onpassiveలోకి రాగలుగుతారు. ఇది బ్యూటిఫుల్, వండర్ఫుల్. ఓకే, నెక్స్ట్ అండి. దాని తర్వాత సంతృప్తి హామీ లేదా మీ డబ్బు తిరిగి. మీరు తప్పనిసరిగా ప్రతిదానితో వంద శాతం సంతృప్తి చెందాలి. మీరు తిరిగి చెల్లించిన ఏదైనా డబ్బును పొందాలి. జీవితకాల గ్యారంటీ, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చే ఇచ్చేటువంటి కంపెనీ ప్రపంచంలో ఏది లేదు, ఎక్కడ ఉండదు, చూడబోం కూడా. Never before never before ever after, never before ever after. Okay, కాబట్టి మన కంపెనీ ఇంకెప్పుడు ఇంతకు ముందు మనం చూసింటాం, చూడబోం కూడా. ఎందుకంటే ప్రపంచాన్ని శాసించేకి వచ్చే కంపెనీ కాబట్టి ఇది మనం చెప్పే మాట చాలా చిన్న, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మిగతా వాళ్ళు వేరే వాళ్ళకి, మన ఫౌండర్లు కాకుండా బయట వాళ్ళు వినడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఇది నిజం. ప్రతి ఒక్క కంపెనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఏదైనా ఒక మెగా కంపెనీ తీసుకోండి, ఏమైనా కానీ బయట ఉన్న కంపెనీలు వాళ్ళలో పనిచేసే స్టాఫ్ కానీ ఎవరైనా సరే మన onpassiveలోకి వచ్చారనుకోండి, వాళ్ళకి ఆటోమేటిక్ ట్రాఫిక్ జనరేట్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళకి కూడా ట్రాఫిక్ ఆటోమేటిక్గా ఇన్కమ్ ఆటోమేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎక్కడ జరుగుతుందంటే ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ ద్వారా మన onpassive ద్వారా జరుగుతుంది. కాబట్టి onpassiveని ప్రతి ఒక్కరు కూడా ప్రేమిస్తారు, ఆరాధిస్తారు, దాంట్లో నింపబడతారు, ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తారు. కాబట్టి ప్రపంచానికి అంతటికి కూడా ఇది గొప్ప గిఫ్ట్ అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క కంపెనీలో ఉన్న వాళ్ళు కూడా, ఎనీ బిజినెస్ సెక్టార్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మన onpassiveలో ఖచ్చితంగా onpassive అఫిలియేట్గా వచ్చి వాళ్ళు హ్యాపీగా ఇక్కడ ఆర్థిక స్వతంత్రాన్ని పొందగలుగుతారని ఈ విధంగా మనకి పది ప్రిన్సిపల్స్ మీ విజయం కోసం ఏ కంపెనీ మీకు ఇవ్వని ఇవ్వగలదు కూడా. ఏ కంపెనీ కూడా చేయలేని సాహసం మన onpassive చేసింది. దానికోసం ఆరు సంవత్సరాల నాలుగు నెలల్లో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంది, ఒడిదుడుకులను ఎదుర్కొంది, ఎన్నో కష్టాల్ని మన యాష్ ముఫారే గారు అనుభవించారు. ఎన్నో పెయిన్, తన సొంత పర్సనల్ ఇష్యూస్ కూడా చాలా జరిగాయి. చాలా ఇబ్బందికరంగా మనుషుల్ని పోగొట్టుకున్నా కూడా కన్నీళ్లు కూడా కార్చకుండా మన ముందు నవ్వుతూ మన కోసం, మన సంతోషం కోసం ఇన్నాళ్ళుగా మన ముందు వెబినార్లో వచ్చారు. వచ్చి ఈరోజు మనకి విజయాన్ని అందించబోతున్నారు. కేవలం మరికొద్ది రోజులు మాత్రమే మన ముందు మిగిలి ఉన్నాయి. అతి త్వరలో మనం విజయ సంకేతం ఎగురవేయడం ఖాయం. దానికోసం మనం ఎదురు చూస్తున్నాం. We are so in it to win it. జై onpassive, జై భారత్.